ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు వారి సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించే జర్నలిస్టుల సంక్షేమానికి, వారి హక్కులను కాపాడేందుకు తోడ్పాటునందిస్తానని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ ముప్పై ఆరవ రాష్ట్ర మహాసభలు ఒంగోలులో నిర్వహించారు. ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు ఐవి సుబ్బారావు సభకు అధ్యక్షత వహించారు. రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, దామచర్ల సత్య, పలువురు జర్నలిస్ట్ సంఘం నాయకులు మహాసభల్లో పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున ముప్పై ఆరవ రాష్ట్ర ఏపీయూడబ్ల్యూజే మహాసభలు జరుపుకుంటాం. గౌరవనీయులు వైవి సుబ్బారావు గారికి, అలాగే ఇక్కడ ఉన్న పాత్రికేయులందరికీ అభినందనలు.
ఏంది రమణ?
మనం సొసైటీ అంతా ఇప్పుడు మనం చూస్తే News మీద, సమాచారం మీద ఆధారపడి ఉన్నాము. అలాంటి సమాచారాన్ని ప్రజలకి అందరికీ అందజేసే దాంట్లో పాత్రికేయులు పాత్ర ఎంతో ఇంపార్టెంట్. ఆ News ని అందజేయడంలో ఎంతో నీతి నిజాయితీతో అక్షర పోరాటం చేస్తున్న పాత్రికేయులు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. వారందరికీ నా అభినందనలు. జర్నలిస్ట్ ఎప్పుడు కూడా వాళ్ళకి జనం నాడి తెలుసు, జనాల జనాల బాధ తెలుసు. కొన్నిసార్లు బాధాకరమైన సమస్యలు కూడా మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు. అవి సమాజానికి తెలియచేయడంలో, అట్లాగే ప్రాబ్లమ్స్ ని తీర్చడంలో మీరు మీ కృషి అభినందనీయం. మనం చూస్తే మన జాతిపిత మహాత్మా గాంధీ గారు, ఎస్పీఎం అటల్ బిహారీ వాజ్పేయి గారు, అట్లాగే జడ్జ్ రమణ గారు కూడా జర్నలిస్ట్ రంగంలో పనిచేసిన వాళ్ళే. ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా జర్నలిస్ట్ గా ఉన్నవాళ్ళు. ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాల్లో మీడియా ఒకటి. ఎలా అయితే ప్రభుత్వానికి, చట్టసభలకి, న్యాయస్థానానికి బాధ్యత ఉందో, అట్లాగే మీడియా కూడా ఉందని నేను గట్టిగా నమ్ముతాను. అంత చక్కగా మీ అందరూ మీ బాధ్యత నెరవేర్చారు కాబట్టి ఎన్నో అక్రమాలు బయటకు వచ్చాయి, ఎన్నో నిజాలు ప్రజలు తెలుసుకున్నారు. ఒక ప్రజా ప్రజా ప్రభుత్వం ఏర్పడటానికి అదంతా దోహదపడింది. అయితే మీడియాకి ఎప్పుడు కూడా క్రెడిబిలిటీ ఉంటే మీ శక్తి ఇంకా పెరుగుతుంది.
వ్యూస్ కోసం కాకుండా మంచి న్యూస్ని ప్రజలకి తీసుకెళ్తే మీరు ఇంకా శక్తివంతులుగా అవుతారు. గతంలో చూస్తే గత ఐదేళ్లలో మీడియా వాళ్ళ మీద ఎన్నో కేసులు, దాడులు జరిగాయి. స్వేచ్ఛగా News కూడా కొన్ని చోట్ల రాయలేని పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా జర్నలిస్ట్ స్వేచ్ఛకి కట్టుబడి ఉంటుంది, అట్లాగే జర్నలిస్ట్ సంక్షేమం కోసం కట్టుబడి ఉంటుందనే సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, అట్లాగే మాట్లాడే అవకాశం కల్పించినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జర్నలిస్ట్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ ఉంటే మా హాస్పిటల్లో నేను ఉచితంగా వైద్య సేవలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
Like, share, subscribe, and get notification.